Krithika అనే యువతి హైదరాబాద్లోని ఓ అపార్ట్మెంట్లో ఒంటరిగా ఉంటోంది. ఒకరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆమెకు అపరిచిత నెంబర్ నుంచి కాల్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎవరూ మాట్లాడటం లేదు. కేవలం లోతైన శ్వాస మాత్రమే వినిపిస్తోంది. ఆమె భయపడి కాల్ కట్ చేస్తుంది. కానీ కొంతసేపటికి మళ్ళీ అదే నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. ఈసారి ఆమె కాల్ లిఫ్ట్ చేయకుండానే ఫోన్ ఆగిపోతుంది. అప్పుడు టైం కరెక్ట్గా మూడు గంటలు అవుతుంది. సడన్గా ఆమెకి పక్క గదిలో ఏదో వస్తువు పడిన శబ్దం వినిపిస్తుంది. భయంతో వెళ్ళి చూసేసరికి ఏమీ కనిపించదు. కానీ ఆ గదిలో ఉన్న అద్దంలో తన ప్రతిబింబాన్ని చూస్తే ఒక్కసారిగా షాక్ అవుతుంది కృతిక. అద్దంలో ఆమె ఒక్కతే కాదు, వెనుక ఎవరో నిలబడి ఉన్నట్టుగా కనిపిస్తోంది. కృతిక ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడెవరూ కనిపించరు. ఆ భయంతో గదిలో నుంచి బయటికి పరిగెడుతుంది. చిన్నగా హాల్లోకి వచ్చి సోఫాలో సెటిల్ అవుతుంది. అదే సమయంలో టీవీ స్వయంగా ఆన్ అవుతుంది. టీవీ స్క్రీన్లో తను నడుస్తున్న దృశ్యం ప్రత్యక్షం అవుతుంది. కృతిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. తన ఫోన్ని తీసుకొని ఎవరికైనా కాల్ చేయాలనుకుంటుంది. వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్ లాక్ ఓపెన్ చేస్తుంది. ఫోన్ స్క్రీన్లో నీ వెనకాల నేను ఉన్నాను అని ఒక మెసేజ్ కనిపిస్తుంది. ఆమె చిన్నగా ధైర్యం తెచ్చుకొని వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ ఎవరూ కనిపించరు. కానీ పక్కనే ఎవరో ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుంటారు. వెంటనే ఆమె గట్టి గట్టిగా అరుస్తూ చుట్టూ చూస్తుంది. అనుకోకుండా ఇంట్లోని లైట్స్ ఒక్కసారిగా ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి. చీకట్లో ఎవరో ఆమె చెవిలో నెమ్మదిగా చెప్పినట్టుగా వినిపిస్తుంది. ఈ ఇంట్లో నువ్వు ఒంటరిగా లేవు. ఆ మాటలు విన్న కృతిక ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతుంది. నెక్స్ట్ డే లేచిన కృతికకి అంతా నార్మల్గా అనిపిస్తుంది. రాత్రి జరిగినదంతా ఒక కలలాగా ఉంటుంది. అప్పటి నుంచి ఆ ఇంట్లో ఆమెకి రోజూ అర్ధరాత్రి అదే అనుభవం ఎదురవుతుంది. ఎవరు ఆమెను వెంటాడుతున్నారో అర్థం కాదు. ఒకరోజు కృతిక గదిలో చీకటిలో నిలబడి గుండె బరువెక్కిపోతూ శ్వాస తీసుకుంటుంది. ఆ ఇంట్లో ఒక్క లైట్ కూడా లేదు. అంతా చీకటిగా ఉంది. వెంటనే ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఫోన్ ఆగిపోవడం ఆమె భయాన్ని రెట్టింపు చేస్తుంది. ఒక్కసారిగా టీవీ వైపు చూస్తుంది. టీవీ స్క్రీన్లో తనే కనిపిస్తూ వెనుక ఎవరో నిలబడి ఉన్నట్టుగా కదిలే నీడ కనిపిస్తూ ఉండడంతో ఆమె భయంతో గజగజలాడుతుంది. ఇక్కడ నుంచి ఎలాగైనా బయటపడాలి అనుకుంటూ ఆమె తలుపు వైపు పరిగెత్తుతుంది. తలుపు గట్టిగా లాక్ అయిపోయి ఎంత శక్తితో లాగినా తెరవడం లేదు. ఆమె అరుస్తూ తలుపు కొట్టినా ఏ సమాధానం లేదు. సడన్గా వెనుక గదిలోని కుర్చీలు స్వయంగా కదలడం ప్రారంభమవుతుంది. టేబుల్ మీద ఉన్న వస్తువులు నేల మీద పడిపోతాయి. కానీ అక్కడ మాత్రం దెయ్యంలా అనిపించే ఏ రూపం కనిపించదు.
కానీ ఆ ఇంట్లో ఏదో అనుమానమైన శక్తి ఆమెను వెంటాడుతూనే ఉంది. కానీ ఆ ఇంట్లో గోడలపై చిన్న చిన్న రెడ్ గీతలు గీసి ఉండడం ఆమెను మరింత భయపెడుతుంది. కృతిక గీతలను దగ్గరగా చూసేసరికి వాటిలో నువ్వు నా దగ్గరికి రావాలి అనే వాక్యం కనిపిస్తుంది. ఆమెకి ఆ ఇంట్లో ఏం జరుగుతుందో అసలు అర్థం కాదు. పక్క గదిలో అద్దం దగ్గర పెద్ద సౌండ్ వినిపిస్తుంది. ఆ గదిలోని అద్దం ముందుకు వచ్చి చూస్తే ఒక్కసారిగా తన వెనుక నిలబడి ఉన్న ఆకారాన్ని స్పష్టంగా చూస్తుంది. అది ఒక నల్లని నీడ. ముఖం లేదు, కాళ్ళు లేవు. కానీ విపరీతమైన చీకటి శక్తిగా కృతికానే చూస్తుంది. ఆమె భయంతో వెనక్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఆ నీడ తన చేతిని గట్టిగా పట్టుకుంటుంది. కృతిక గట్టిగా అరుస్తూ తలుపు వైపు పరిగెడుతుంది. ఈసారి తలుపు ఓపెన్ అవుతుంది. ఆమె వెంటనే రూమ్లో నుంచి బయటికి పరిగెత్తుతుంది. అలా అపార్ట్మెంట్ హాల్వేలోకి వెళ్ళిన వెంటనే లిఫ్ట్ దారి మూసుకుపోయి అక్కడ దారి లేకుండా పోతుంది. హాల్లో చీకటి కమ్ముకుంటుంది. ఆ చీకట్లో మళ్ళీ అదే స్వరం వినిపిస్తుంది. ఈ ఇంట్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి నువ్వు నా వశమే అని వినిపిస్తుంది. కృతిక వణికిపోతూ మళ్ళీ తన రూమ్ వైపు తిరిగి చూస్తుంది. కానీ ఆమె ఇంటి తలుపు అక్కడ లేదు. హాల్లో ఉన్న గోడ మొత్తం రెడ్ రంగులో మారిపోయి గోడపై ఆమె ముఖం మెల్లిగా మెరిసిపోతూ కనిపిస్తుంది. అప్పుడే ఆమెనెవరో చేతులతో వెనక్కి లాగుతున్నట్టుగా ఉంటుంది. ఆమెకి ఆ ఇంట్లో జరిగిన రహస్యాలు, ఆ నీడ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలి అనుకుంటుంది కృతిక. ఆ రాత్రి అంతా భయంతోనే గడిచిపోతుంది. నెక్స్ట్ డే భయం భయంతోనే ఇంటి చుట్టూ దర్యాప్తు చేస్తుంది. చివరికి ఆమెకి అపార్ట్మెంట్ వాచ్మెన్ ద్వారా షాకింగ్ నిజం తెలుస్తుంది. ఆ అపార్ట్మెంట్లో గతంలో ఒక యువతి అదృశ్యమైపోతుంది. ఎంత ప్రయత్నించినా ఎవరికీ ఆమె ఆచూకీ దొరకదు. కానీ ఆ యువతి ఆ ఇంటిలోనే అర్ధరూపంగా మిగిలిపోతుంది. కృతిక మరింత భయపడి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె ఎక్కడికి వెళ్ళినా అదే చీకటి ఆమెను వెంటాడుతూనే ఉంటుంది. కృతిక ఇంటి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో హాల్లో పరిగెత్తుతుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా అదే చీకటి మార్గాన్ని కప్పేస్తుంది. సడన్గా హాల్లోని లైట్లన్నీ ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి. సడన్గా ఆమె కళ్ళ ముందు ఉన్న గోడపై నువ్వెక్కడికి వెళ్ళలేవు అనే వాక్యం కనిపిస్తుంది. అది చూసిన ఆమె ఇంకా భయంతో లిఫ్ట్ వైపు పరిగెత్తుతుంది. వెంటనే లిఫ్ట్ డోర్ ఓపెన్ అవుతుంది. కానీ లిఫ్ట్లో ప్రవేశించిన వెంటనే ఆమెకి లోపల నిలబడి ఉన్న వ్యక్తి తనే అని అర్థమవుతుంది. అదే ఆమె రూపంలో ఉన్న చీకటి ఆకారం. కృతిక భయంతో షాక్ అవుతుంది. వెంటనే లిఫ్ట్ డోర్ క్లోజ్ అవుతుంది. లిఫ్ట్ హఠాత్తుగా కింద పడిపోవడం ప్రారంభమవుతుంది. ఆమె గట్టిగా అరుస్తూ లిఫ్ట్ లోపల గోడకు ఆనుకుని ఉక్కిరి బిక్కిరి అవుతుంది. లిఫ్ట్ క్రాష్ అవుతుందనుకుంటే అది ఒక్కసారిగా ఆగిపోతుంది. డోర్ తెరుచుకొని కృతిక బయటికి వస్తుంది. కానీ ఆ దారిలో ఎవరూ ఉండరు. చుట్టూ విపరీతమైన నిశ్శబ్దం. ఆమె భయంతో పరిగెత్తుతూ లాబీ వైపు వెళ్తుంది. బయటకు వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తుంది. కానీ బయటకు వెళ్ళగానే ఆమెకి ఒక్కసారిగా షాక్ తగులుతుంది.
ఆమె మళ్ళీ తన ఇంటి గదిలోనే ఉంది. ఏం జరిగినా తనని ఆ చీకటి శక్తి ఇంట్లోనే బంధిస్తుంది. బయటకు వెళ్లకుండా గడియ పెట్టేస్తుంది. కృతిక భయంతో మెల్లగా వెనక్కి తిరిగి చూస్తుంది. తలుపు క్లోజ్ చేసి ఉంటుంది. ఆ సమయంలో ఆమె వెనకాల ఒక దట్టమైన చీకటి ఆకారం క్రమంగా ఆమె వైపుకు వస్తుంది. ఆ ఆకారంలో ఉన్న చీకటి కృతికాని పూర్తిగా చుట్టేస్తుంది. ఆమె గట్టిగట్టిగా అరుస్తుంది. కానీ ఎవరికీ ఆమె అరుపు వినిపించదు. అప్పటి నుంచి ఆ అపార్ట్మెంట్లో మరో వారం రోజులకు కొత్త కుటుంబం షిఫ్ట్ అవుతుంది. కానీ ఆ కుటుంబం ఇంట్లోకి అడుగుపెట్టిన వెంటనే వారి కళ్ల ముందే గోడపై రాసినట్టు కనిపిస్తుంది. నేను వెళ్ళలేదు, ఇంకా ఇక్కడే ఉన్నాను. ఆ ఇంట్లో ఎప్పటికీ ఎవరూ నివసించలేరు. ఎందుకంటే ఆ ఇంటి చీకటి నీడను ఎవరూ తట్టుకోలేరు.
Please support my new channel, like and subscribe.